Manoranjani Telugu Times News, ప్రతినిత్యం ప్రజల పక్షం.
రేపు బాసరలో జరగనున్న వసంత పంచమి వేడుకలకు జిల్లా పోలీస్ శాఖ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా శాంతియుతంగా వేడుకలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని జిల్లా S P doctor G Janaki Sharmila I P S తెలిపారు. వసంత పంచమి సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నందున ఆలయ పరిసర ప్రాంతాలు భక్తుల రాకపోకలు ఎక్కువగా ఉండే మార్గాల్లో ప్రత్యేక పోలీసు బలగాలను మోహరించినట్లు ఎస్పీ పేర్కొన్నారు. భక్తుల భద్రతే ప్రధాన లక్ష్యంగా బారికేడింగ్, క్యూలైన్లు, పార్కింగ్ సదుపాయాలు, లడ్డు కౌంటర్ల వద్ద రద్దీ నియంత్రణతో పాటు ట్రాఫిక్ నియంత్రణ చర్యలను ముందస్తుగానే సిద్ధం చేసినట్లు తెలిపారు. అదేవిధంగా సీసీటీవీ కెమెరాల ద్వారా నిరంతర నిఘా, సాదా దుస్తులో పోలీసుల మోహరింపు, కంట్రోల్ రూమ్ ద్వారా పర్యవేక్షణ చేపట్టనున్నట్లు జిల్లా ఎస్పీ వెల్లడించారు. ఏవైనా అనుమానాస్పద పరిస్థితులు గమనించినట్లయితే వెంటనే సమీప పోలీస్ సిబ్బందికి లేదా డయల్ హండ్రెడ్ కు సమాచారం ఇవ్వాలని భక్తులను పోలీసులు కోరుతున్నారు. బాసర వసంత పంచమి వేడుకలు ప్రశాంతంగా, భద్రంగా నిర్వహించేందుకు నిర్మల్ జిల్లా పోలీసులు పూర్తిగా సంసిద్ధంగా ఉన్నారని ఎస్పీ స్పష్టం చేశారు.
చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేయించాలని తీసుకొస్తారు. చిన్న చిన్న పిల్లలు ఏడుస్తూ ఉంటే ఇంకా పేరెంట్స్ ఇరిటేట్ అవుతారు. ఆ ఇరిటేషన్ తోటి మన మీద కోపం కూడా చూపిస్తారు చాలాసార్లు. దాని గురించి మీరు రియాక్ట్ అవ్వద్దు. వాళ్ళ ప్రాబ్లమ్స్ అర్థం చేసుకొని మనం సానుకూలంగా ఉండాలి. సో మంచి బందోబస్తు ఇది. ఆ, మన ఎస్పీ చెప్పినట్టు ఇది ఒక అదృష్టం మనం చేయడం మనకి. కాబట్టి మంచిగా చేసి మరొకసారి నిర్మల్ పోలీస్ పేరు నిలబెడతారని ఆశిస్తున్నాను.